తెలియదు, చెప్పాలి కదా, మీరు చెప్పాలి కదా.
కదా ఈ గారు ఆగాగు.
చెప్పిండ్రా నాకు? చెప్పిండ్రా? టూర్ షెడ్యూల్ చెప్పిండ్రా?
అది నువ్వు డిఏనన్నా పంపించాలి కదా.
చెప్పాలి కదా, నాకు చెప్పిండ్రా? టూర్ షెడ్యూల్ ఏమని చెప్పిండ్రా నాకు? నేను ఒక ఎమ్మెల్యేని, మీరు నాకు చెప్పిండ్రా?
అట్లా కాదు, అన్నీ ఒకే రోజు పెట్టుకున్నా ఎమ్మెల్యే గారికి చెప్పాలి కదా.
చెప్పాలి కదా నాకు, చెప్పాలి కదా. నేను ఒక ఎమ్మెల్యేని, ఏం ఎందుకు చెప్పలే?
ఈ రోడ్డు గురించి చెప్పలేదు. చెప్పాలి కదా.
ఎందుకు చెప్పలే? లేదు సార్, సారీ సార్. లేదు సార్, సారీ సార్.
అంతే ఉండాలి.
లేదు సార్, సారీ, అవసరం లేదు సార్, నాకు అవసరం లేదు. నేను ఒక ఎమ్మెల్యేని, టూర్ షెడ్యూల్ నాకు తెలియదు, ఏం చేస్తున్నా తెలియదు, ఏంటని ఏమనుకుంటున్నారు? లేదు సార్, నేను కొట్టను. లేదు, అవసరం లేదు సార్, అవసరం లేదు, నాకు అవసరం లేదు సార్. తెలియదు, చెప్పాలి కదా, మీరు చెప్పాలి కదా.
కదా ఈ గారు ఆగాగు.
చెప్పిండ్రా నాకు? చెప్పిండ్రా? టూర్ షెడ్యూల్ చెప్పిండ్రా?
డిఏనన్నా పంపించాలి కదా.
చెప్పాలి కదా, నాకు చెప్పిండ్రా? టూర్ షెడ్యూల్ ఏమని చెప్పిండ్రా నాకు? నేను ఒక ఎమ్మెల్యేని, మీరు నాకు చెప్పిండ్రా?
అట్లా కాదు, అన్నీ ఒకే రోజు పెట్టుకున్నా ఎమ్మెల్యే గారికి చెప్పాలి కదా.
చెప్పాలి కదా నాకు, చెప్పాలి కదా. నేను ఒక ఎమ్మెల్యేని, ఏం ఎందుకు చెప్పలే?
ఈ రోడ్డు గురించి చెప్పలేదు. చెప్పాలి కదా.
ఎందుకు చెప్పలే? లేదు సార్, సారీ సార్. లేదు సార్, సారీ సార్.
అంతే ఉండాలి.
లేదు సార్, సారీ, అవసరం లేదు సార్, నాకు అవసరం లేదు. నేను ఒక ఎమ్మెల్యేని, టూర్ షెడ్యూల్ నాకు తెలియదు, ఏం చేస్తున్నా తెలియదు, ఏంటని ఏమనుకుంటున్నారు? లేదు సార్, నేను కొట్టను. లేదు, అవసరం లేదు సార్, అవసరం లేదు, నాకు అవసరం లేదు సార్.